అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నటువంటి డీలక్స్ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్‌కుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్‌గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా టీవీ యూనిట్ కబోర్డు. ఇది సీలింగ్ వర్క్స్ చూస్తున్నారండి మీరు. మొత్తం టీక్ వుడ్ మోడల్ అయితే సీలింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్‌గా చేస్తుంది. రెడీ టు మూవ్ హౌస్. ఇంకా ఒక 3 డేస్‌లో అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇది మెయిన్ డోర్ అండి. Main door teak wood door ఇచ్చారు. ఫ్రేమ్స్ మొత్తం గ్రానైట్ అయితే ఇచ్చారనమాట. ఇదంతా హాలు. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డు. ఇది మనకి కిచెన్‌లో వస్తుంది సింకు. మొత్తం వర్క్ అయితే మొత్తం కంప్లీట్ చేసేస్తారండి. ఈ ఇండివిజువల్ హౌస్ చాలా అంటే చాలా ఎక్సలెంట్‌గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. న్యూ ఇండివిజువల్ హౌస్ ఇది. మెయిన్ రోడ్డుకు కూడా ఒక 10వ ప్లాట్ ఉంటుందన్నమాట. రోడ్డుకు కూడా నియర్‌గా ఉంటుంది. మనకి ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం 122 గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. 122 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది సింక్ అయితే ఇచ్చారు. ఇక్కడ పూజా మందిరం కూడా ఉంది. ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంటుందండి. తూర్పు ఫేసింగ్‌లో ఉంటుంది. 40 ఫీట్ రోడ్డు అయితే అందుబాటులో ఉంది. ఈ హౌస్ ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు అయితే ఉంది. అన్నీ 33 రోడ్స్ ఉంటాయి. ఇది 40 ఫీట్ రోడ్డు. ఇది మెయిన్ డోర్కి. ఇదంతా బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తం టేక్ వుడ్ అలాగే కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా ప్లైవుడ్ సంక్లాస్తో అయితే మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేశారు. కింద ఫ్లోర్ వచ్చి టైల్స్ ఫినిషింగ్ అయితే చేస్తుంది. ఇదంతా మీరు చూస్తున్నారు. బాత్రూమ్కి ఎంట్రన్స్లో డ్రెస్సింగ్ అయితే ఇచ్చారు. సపరేట్గా ఇది డ్రెస్సింగ్ ఉంటుంది. ఇది బాత్రూమ్ అనమాట మీరు చూస్తున్నది. ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుందండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోసే వస్తూ ఉంటాయి మా ఛానల్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీరు ఆన్లో పెట్టుకుంటే కనుక మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ ఆన్ చేసుకోండి. ఇదంతా సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. 1 వీక్లో అయితే అయిపోతుంది. ఈ ఇండివిజువల్ హౌస్ Vijayawada పైపూర్ రోడ్డు అంబాపురం అనే ఏరియాలో ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుందండి. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఈ ఇండివిజువల్ హౌస్. మీకు ఇదంతా ఎంట్రన్స్ అండి. కార్ పార్కింగ్ కూడా ఇచ్చారు లోపలే. ఇది మీకు నచ్చినట్లయితే కింద ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ హౌస్ కాస్ట్ వచ్చి 85 lakhs చెప్తున్నారు. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.